వరుస ఫుడ్ పాయిజన్ ఘటనలపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల బంద్ విజయవంతమైంది. ఏఐపిఎస్యు, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడీఎస్యు వంటి విద్యార్థి సంఘాలు ఈ ఉద్యమంలో పాల్గొని ప్రభుత్వానికి కఠినమైన సందేశాన్ని పంపాయి. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గల ప్రభుత్వ పాఠశాలలో ప్రశాంతంగా బంద్ నిర్వహించడం జరిగిందని ఏఐపిఎస్యు విద్యార్థి సంఘం నాయకులు తెలిపారు. సందర్భంగా ఏఐపిఎస్యు జిల్లా అధ్యక్షుడు సాయికుమార్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ కారణంగా 51 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారని, ముఖ్యంగా గురుకుల పాఠశాల, కేజీబీవీ ఆశ్రమ పాఠశాలలు మరియు ఇతర ప్రభుత్వ పాఠశాలల్లో తరచూ ఫుడ్ పాయిజనింగ్ ఘటనలు జరుగుతున్నాయని, ప్రభుత్వ పాఠశాలలకు నాణ్యమైన పోషక ఆహారం అందించడం లేదని, విద్యాశాఖ అధికారులు దీనిపై కఠినంగా పర్యవేక్షించవలసిన అవసరం ఉందని సాయికుమార్ అన్నారు. అదేవిధంగా ఫుడ్ పాయిజన్ కారణంగా చనిపోయిన విద్యార్థులకు ఎక్స్గ్రేషియా ప్రకటించి వారి కుటుంబాలకు ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఏఐపిఎస్యు నాయకులు శివాజీ, సురేందర్, భాను, నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే రాష్ట్ర పిలుపు మేరకు ప్రభుత్వ విద్యా పాఠశాలలు బంద్ పిలుపులో భాగంగా బోధనపట్నంలోని పలు ప్రభుత్వ పాఠశాలను బంద్ చేయడం జరిగింది. దీనికి ఏదైతే తెలంగాణ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినప్పుడు ఆయన ఇచ్చిన హామీలలో విద్యారంగానికి కూడా శాఖ మంత్రిని నియమించలేదు. అదేవిధంగా ఏదైతే నియోజకవర్గానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పాడో ఇప్పటికీ దానికి సంబంధించిన వెళ్ళి పేపర్కు మాత్రమే కట్టము అయింది. అంతే తప్ప ఇంకా దాని ఇంప్లిమెంటేషన్కు సంబంధించిన నిధులు కానీ ఇంకా మిగతా దానిపైన ఎటువంటి మాట్లాడుకోవడం సిగ్గుచేటు. రెండోది, ఇప్పుడు ఈ గత నెల రోజుల నుంచి చూసుకుంటే ఏదైతే ఫుడ్ పాయిజన్ సంబంధించి ప్రతిరోజు ఏదో ఒక కథనం, ఫుడ్ పాయిజన్ పలానా హాస్టల్లో కానీ పలానా గురుకులాల్లో పలానా కేజీలో ఫుడ్ పాయిజన్ నలుగురు అమ్మాయిలు విద్యార్థులు హాస్పిటల్లో చేరడం జరిగిందని పర్పస్తో ఈరోజు తెలంగాణ విద్యార్థుల పరిస్థితి అధ్వాన గోచరంగా మారింది రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో. దీనిని వెంటనే రేవంత్ రెడ్డి గారు దృష్టి సారించి విద్యార్థులకు ఏదైతే ఫుడ్ పాయిజన్ పైన జరుగుతున్నాయో దానిపైన ప్రత్యేక అధికారులను నియమించి అదేవిధంగా వైద్యాధికారులు, ఉన్నతాధికారుల పర్యవేక్షణ లోపించడంతోనే ఇటువంటి తప్పిదాలు రోజు పునరావృతం అవుతున్నాయి. దానిని ఇంకోసారి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఈ సీఎం గారిది. అదేవిధంగా ఏదైతే శైలజ అనే అమ్మాయి మృతి చెందిందో దాని పట్ల సీఎం గారు వెంటనే స్పందించి ఆమెకు 50 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలి, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం విద్యార్థి సంఘంగా. అంతేకాకుండా ఏదైతే ఫుడ్ పాయిజన్ పైన ఆ శైలజ అమ్మాయి 20 రోజులు హాస్పిటల్లో నరకయాతన చేసినప్పటికీ రేవంత్ రెడ్డి గారు ఆమె వైపు కన్నెత్తి చూడలేని పరిస్థితి. పాపం ఆమె ఎవరు పట్టించుకోక గత 5 రోజుల క్రితం చనిపోవడం జరిగింది. ఎంత ఒక గిరిజన విద్యార్థిని ఈ విధంగా చనిపోవడం ఒక గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఇంత తెలంగాణలో ఇటువంటి పునరావృతం కావద్దని ఒకప్పుడు నీళ్లు నిధులు నియామకాల కోసం ఏదైతే కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వము రావడంతో 51 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ వల్ల ఈ సంవత్సరంలో చనిపోవడం జరిగింది. దీనిపైన సీఎం గారు వెంటనే స్పందించి చనిపోయిన ప్రతి విద్యార్థి కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి అదేవిధంగా 50 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మేము ఏఐపిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు సాయి కుమార్, ఏఐపిఎస్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు.